నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. జనవరి 8కు మనము భూమి యొక్క భ్రమణ దినోత్సవం అంటే ప్రతి సంవత్సరము జనవరి 8ని ఎర్త్ రొటేషన్ డేగా గుర్తించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే మెయిన్ న్యూస్లో చూసినట్లయితే ఏప్రిల్ లేదా మేలో TET ప్రపోజల్ రెడీ చేస్తున్న స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు, టీచర్ల ప్రమోషన్లకు TET qualify తప్పనిసరి. వచ్చే 3 నెలల్లో స్కూల్ ఎగ్జామ్స్, ఎన్నికల డ్యూటీలు వాళ్ళు బిజీ. టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్ష పెట్టాలని సర్కారు యోచన. చివరిసారిగా గతేడాది సెప్టెంబర్లో TET, mega DSC నేపథ్యంలో మరోసారి నిర్వహించాలని ప్లాన్. అయితే దాదాపుగా టీచర్ల ప్రమోషన్లకైతే దాదాపుగా TET అనేటువంటిది అవసరము. కానీ ఇక్కడ విషయం అయితే మనం అర్థం చేసుకోవాలి, మెగా DSC వేస్తున్నాం కాబట్టి 100% TET అనేటువంటిది నిర్వహించాలి. విద్యాశాఖ సమీక్ష చేసినప్పుడు కూడా మన సీఎం గారు అధికారులను సూచించడం అనేటువంటి జరుగుతుంది. అసలు TET పెట్టడానికి అనుకూలంగా ఉందా అంటే, అనుకూలంగా మీన్స్ అంటే మనకు వర్కౌట్ అవుతుందా లేదా అనేటువంటిది పరిశీలించాలి అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి అధికారులు కూడా ఏప్రిల్ లేదా మేలో తప్పకుండా TET పెట్టడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నారో మరి DSC exam అనేటువంటిది మళ్ళీ వెనక్కి పోతుందని అనుకోవద్దు. ఎందుకంటే ప్రభుత్వానికి ముందలు ఉన్నటువంటిది 6 నెలల లోపు అన్ని నోటిఫికేషన్లు దాదాపు టీచర్ నోటిఫికేషన్ వేస్తామని చెప్పారు కాబట్టి, పరీక్షలు కూడా నిర్వహణ చేస్తామని చెప్పారు కాబట్టి మీరైతే టెన్షన్ పడవద్దు. హ్యాపీగా మీ ప్రిపరేషన్ కొనసాగిస్తేనే వాళ్ళే విజేతగా మారడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇంకా మనం చూసినట్లయితే యూనివర్సిటీలో ఖాళీలెన్ని, వాటి భర్తీ ఎలా, సమగ్ర నివేదిక సమర్పించండి, యూనివర్సిటీ అధికారులకు ఆదేశించిన సర్కార్. మనందరికీ తెలుసండి, అన్ని యూనివర్సిటీలకు కలిపి దాదాపుగా ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, టీచింగ్ నాన్ టీచింగ్ సంబంధించింది, వాటికి సంబంధించినటువంటి ఫైల్ అనేటువంటిది అన్ని యూనివర్సిటీలకు కామన్ ఎగ్జామ్ పెట్టి రిక్రూట్మెంట్ చేయాలనేటువంటి ఫైల్ మన గవర్నర్ గారికి గత ప్రభుత్వం అనేటువంటిది ఇచ్చింది. కానీ అది ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ ఫైల్ని అలాగే గవర్నర్ గారు ఉంచుకోవడం అనేటువంటి జరిగింది. అయితే దీనిపైన ఎన్ని ఉన్నాయనేటువంటిది ఒకసారి లెక్కలు తేల్చండి అనేటువంటిది అధికారులకు ఆదేశాలు అందడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి మనం చూసినట్లయితే వేకెన్సీ లిస్టు ఇంకా దాదాపు ఇక్కడ టేబుల్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో టీచింగ్ పోస్టులు 1267 ఉంటే ఖాళీల సంఖ్య 891. కాకతీయలో దాదాపుగా 323, అంటే దాదాపుగా అన్ని యూనివర్సిటీలో ఉన్నాయండి. 2825 టీచింగ్ పోస్టులు ఉంటే అందులో ఖాళీలు అనేటువంటిది 1977 ఖాళీలు అనేటువంటిది ఉండడం అనేటువంటిది జరిగింది. అయితే ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను, యూనివర్సిటీలో ఖాళీలు అలాగే ఉన్నాయి, అంటే డిఎల్ పోస్టులు కూడా అలాగే ఉంచారు గత ప్రభుత్వంలో. ఇంకా మనకు కొన్ని పోస్టులు అయితే అమ్ముకున్నట్టు కూడా రోజు రోజుకు ఒక్కొక్క న్యూస్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అసలుకి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి, టీచింగ్ ఫీల్డ్లో అత్యధికంగా అంటే ఎక్కువ నాలెడ్జ్ సంపాదించుకునేటువంటిది యూనివర్సిటీ లాంటిది, డిఎల్ నోటిఫికేషన్ లాంటివి, ఇవన్నీ కూడా నిర్లక్ష్యం చేస్తే అసలు ఎడ్యుకేషన్ అనేటువంటిది అక్కడనే జరుగుతుంది. ఒక మనిషి యొక్క వికాసం అనేటువంటిది ఒక మనిషి తన యొక్క స్టడీలో నిమగ్నమై పరిశోధనలు చేయడానికి అనుకూలంగా ఉన్నటువంటి పోస్టులే ఖాళీగా పెడితే ఉన్నత విద్యలో నాలెడ్జ్ సరిగా అందకుంటే ఏమవుతుంది అనేటువంటిది ఈ అధికారులకు తెలియదా? తప్పకుండా యూనివర్సిటీలో కావచ్చు, డిఎల్ నోటిఫికేషన్ ఇచ్చి టెక్నికల్ ప్రాబ్లం వల్ల అప్లై చేసుకోలేకపోతున్నారు. తప్పకుండా డేట్ అనౌన్స్ చేస్తామని చెప్పి కూడా సంవత్సరం అయిపోయింది, దాదాపు డిసెంబర్లో వేశారు, డిసెంబర్కు డిసెంబర్ అయిపోయింది. కాబట్టి అలాంటి నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా ఈ పోస్టులన్నీ ఎంతోమంది నెట్ సెట్ క్వాలిఫై అయ్యి పిహెచ్డీలు అవన్నీ చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి జాబ్స్ ఇవన్నీ కూడా, కాబట్టి వీటన్నిటి కూడా ఫిలప్ చేయడానికి ప్రయత్నం అయితే చేయాలి. సో ఎనీహౌ మిత్రులారా, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను చెప్పాను ఇంతకుముందు కూడా మీకు, ఏప్రిల్ లేదా మేలో, దాదాపు నాకు తెలిసి మేలోనే ఉంటుంది, ఏప్రిల్ లేదా మేలో TET అనేటువంటిది నిర్వహించిన తర్వాత ఒక 45 లేదా 50 డేస్ అంటే 60 డేస్ నుంచి దాదాపుగా మన డిఎస్సికి టైం ఇస్తారు. అంటే నాకు తెలిసి ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే దాదాపుగా జూలై చివరి నాటికి ఎగ్జామ్ ఉంటుంది, ఒక 2 నెలలు ప్రాసెస్ పడుతుంది. కాబట్టి అప్పటికి ఒక 2-3 నెలలు అయిపోతుంది స్కూల్ తెరిచి. కాబట్టి అప్పటి వరకు పిల్లలు లాస్ అవుతారు. కాబట్టి 100% వాలంటీర్లు తీసుకోవాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది. సో ఈ రకంగా అయితే ఉండబోతున్నది అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయండి. దీనికి అనుగుణంగా ప్లానింగ్ చేసుకోండి. డిఎస్సి ఇప్పుడే ఉండదు, డిసెంబర్ తీసుకుపోతారు అనేటువంటి రూమర్స్ మీరు నమ్మకండి. చక్కని ప్రణాళిక వేసుకొని 100% ఎఫర్ట్ పెట్టి ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికోసం మీకు 100% రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.